అచ్చా బీపీ చెప్పాకు.
అరే గరం.
అరే అరే నువ్వు నాతోని అరే రే
ఏ కొట్ట. నాడు మావాడు ఎవరు చూసే దగ్గర కొట్లాడు నడరా.
అరే మళ్ళీ ఇంకో ఏమన్నా అయితే మళ్ళా ఇంకో imran అన్నకు చెప్పొద్దు మళ్ళా.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే
అది ఆ లేపురా, నువ్వు అది లేపురా. రే నా బట్టలన్నీ ఇప్పేసి ఈయన నిల్చుంటా.
అరే ఇజ్జత్ పోతుందిరా, అది లేపకరా, అరే ఇజ్జత్ పోతుంది.
నువ్వు అది లేపు, నువ్వు అది లేపు. ఇంకో ఇంకో ఇప్పేస్తురా, బట్టలు ఇప్పేస్తురా. నువ్వు అది లేపురా, నువ్వు అది లేపు. నేను బట్టలు ఇప్పేసి కూర్చుంటా ఇల్లు. నువ్వు అది రే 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 లేపు రే రే
అరే ఎందుకురా అయ్యో అరే లేపేసి ఆడు రెచ్చగొడుతున్నాడు.
రావట్లేదే.
ఓవరు.
చిన్న పిన్నాటని
చాటింగ్ చేస్తా.
అరే నువ్వే అరే చెప్పురా.
అరే
నీకెట్లా తెలుసురా I love you అంటే
చెప్పను.
అరే
ఏందిరా?
I love you అంటే దీంట్లో ఉంది కదా, దాంట్లో ఆయనకి పంపించింది.
అరే పంపేడిచ్చింది. అరే
Welcome back to Pareshan Irfan. So ఏమైందో తెలియదు, Harsha మీద అయితే ఫుల్ గరంలో ఉన్నాడు మావాడు. అసలు ఏమైంది, వీళ్ళిద్దరికి పెద్ద లొల్లైంది. రాత్రికే నీడు Harshaని చంపేస్తా కొట్టేస్తా ఏదేదో అని చెప్పి పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడుతుండే. ఏమైందిరా అసలు నీకు?
నమస్కారం పెట్టలే.
అరే నమస్తే పెట్టకపోతే లొల్లి పెట్టుకుంటావు అరవై నువ్వు.
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
ఆఫీస్తోని వస్తలే.
ఆఫీస్కి లేట్ వస్తున్నానా? ఆఫీస్కి లేట్ వస్తుండే మావాడికి నమస్తే పెట్టాలా అని చెప్పి పెద్ద లొల్లి చేస్తా అంటుడు. ఇప్పుడు సంపుడు గింపుడు వద్దురా పోయి, కేసులు గీసులు అయితే మళ్ళా ఏమంటావు మళ్ళీ చెప్పు.
అరే కొడదాం అంటే
ఇప్పుడు కొడతావు అంతేనా? పక్కా 100%.
ఒక్క
ఏం చేస్తావు కొట్టి ఫైదేముంది, నాడు గెలుస్తాం దామల.
కొడదాం. అచ్చా బీపీ చెప్పాకు.
అరే గరం,
అచ్చా
అరే ఆడు గరం అవుతుడు ఏమన్నావా అని. ఓ ఇట్రా బయటికి రా ఫస్ట్, రారా భయ్, నువ్వు రాగానే కొట్టకరా భయ్. మాట్లాడు ఏమనుంటే ఇట్రా, ఇక్కడ నించో, ఇక్కడ నించోని మాట్లాడు.
సాలే బయటికి.
అరే సాలెగిలి అనకరా భయ్.
ఓయ్ ఏం మాట్లాడుతున్నావు రా భయ్?
భయపడుతున్నావా
ఎవరు భయపడుతురు?
అయ్యా Hi bro.
నువ్వే?
అరే ఏయ్
అమ్మ బాబాయ్.
అరే గల్లీగా రారా దమ్ముంటే.
గల్లీలోకి రమ్మంటున్నాడు.
అరే నువ్వు ఏం మాట్లాడుతున్నావు irfan? నువ్వు అసలు అర్థమవుతుందా నీకేమన్నా?
అర్థమైతలే పడవాళ్ళు అంట మాట్లాడతాడా?
కొట్లాడతావా? కొట్లాడతావా? చూసుకుందామా?
చూసుకున్నాం.
నాడు ఏడా చూసుకుందాం.
రారా
పెడుతున్నావా?
అరే అరే వద్దు irfan, చెప్తున్నా నేను, నాతో మజాకాడకు నువ్వు.
నాతోని మజా కారాకు నువ్వే.
ఇవన్నీ చేయకిడా నువ్వు. మీ ఇంటికాడికి నాడు, మా ఇంటికాడికి వచ్చినావు, మా గల్లీకి వచ్చినావు తెలుసా నువ్వు?
ఇది మా గల్లీ, ఇది మా గల్లీరా.
మా గల్లీరా ఇది. అరే అరే నువ్వు నాతోని అరే రే
ఏ కొట్ట
గల్లీలా కొట్టుకోదాం.
కొట్లాడతావా?
ఎందుకు ఈడేమైందిరా?
నాడు ఈడేమైంది భయపడుతున్నా?
అందరు చూస్తున్నారు.
అందరు చూస్తుండ్రు,
నాడు మావాడు ఎవరు చూసిన దగ్గర కొట్లాడు నడరా.
అరే మళ్ళీ ఇంకో ఏమన్నా అయితే మళ్ళా ఇంకో ఇమ్రాన్ అన్నకు చెప్పొద్దు మళ్ళా,
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
అవసరం లేదు.
చెప్పొద్దు మళ్ళీ imran అన్నకు ఏడ్చుకుంటా పోయి మళ్ళీ అన్నా నన్ను కొట్టిండు, అన్నా నన్ను అది చేసిండు అని చెప్పొద్దు. ఏమంటారు? అరే నిన్ననే స్కూల్ ఇద్దరితో కొట్టించినా నేను, మర్చిపోయినావా?
అయ్యా
స్కూల్లో నేను పెన్సిల్ కోసం కొట్టిర్రు అరే గుర్తుందా? మన ప్లాన్ అది.
స్కూలు
రే రే ఆడకు అర్థమైందా? నేను స్కూల్లో
అప్పుడు
అరే మామ్, అరే
కొట్టించా. రే ఏడ తిరుగుతున్నావు? చేతుల్లేవా? చేతులతో కొట్లాడలేవా? అది ఆ లేపురా, నువ్వు అది లేపురా. రే నా బట్టలన్నీ ఇప్పేసి ఇన్నే నిల్చుంటా.
అరే ఇజ్జత్ పోతుందిరా, అది లేపకరా, అరే ఇజ్జత్ పోతుంది.
నువ్వు అది లేపు, నువ్వు అది లేపు. ఇంకో ఇంకో ఏ ఇప్పేస్తురా, బట్టలు ఇప్పేస్తురా. నువ్వు అది లేపురా, నువ్వు అది లేపు. నేను బట్టలు ఇప్పేసి కూర్చుంటా ఇన్నే. నువ్వు అది
అరే ఎందుకురా లేపేశాడు, వాళ్ళు లేపేశాడు, వాళ్ళు లేపేశాడు.
ఇట్లా ఇట్లా ఒక ఈ రాయి లేపు, ఈ రాయి లేపు, నువ్వు ఈ రాయి లేపు.
నువ్వు రెచ్చవా?
రే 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 లేపు, రే రే.
లేపేస్తున్నాడు. అయ్యా అరే లేపేసి ఆడు రెచ్చగొడుతున్నాడు.
రావట్లేదే.
నా దగ్గర పెద్ద రాయి
అరే ఏంద్రా బాయ్ నీది ఏంది? ఇంకో వెనకాల పోయి దాచుకుంటున్నావు రాళ్ళు వెనకాల. అంతా మా గల్లీ ఇప్పుడే దింపుతా అందరిని, ఆగు ఇప్పుడే దింపుతా. అరే ఇంకో చెప్తున్నా, దెబ్బలు నాకు. మంచి ఇంటికి పో, పాలుగిలు తాగేసి బ్రెడ్ ముక్కలు తినేసి పండుకో అంతే.
అంటే పాలు తాగేటోళ్ళకి కనిపిస్తున్నాడు.
మన పాలే తాగుతాడు.
దేని మంది తాగుతాడు? అరే చెప్పురా, అరే చెప్పురా, నువ్వేం తాగుతావు?
అరే చెప్పురా రే. అరే ఇంకో అనవసరంగా దెబ్బలు తినకరా irfan. ఒక్క నిమిషం రాయి కింద పెట్టు మాట్లాడదాం, రాయి
నువ్వు తిను,
అరే నీ కొమ్మ వస్తలే, నేను నాడోడు అంటుండ్రా భయ్, పాలు తాగమంటుండు, ఎంత గలీజ్ అనిపిస్తుందిరా నువ్వు?
కింద పెట్టు మాట్లాడదాం అంటున్నా నేనే.
కొడతా.
ఎందుకు కొడతావురా భయ్?
చూడు చూడు కొడతాడు బరాబర్.
ఏందిరా భయ్ ఎందుకు కొడతావు?
చెప్పురా,
ఇంకో నీకు నాకు ప్రాబ్లం ఏంది?
వచ్చామన్నా కొడితే,
నీకు నాకు ప్రాబ్లం ఏంది?
నమస్తే పెట్టు.
ఉచ్చమైన కొడితే,
ఎందుకు కొడతావురా భయ్? ఎందుకు కొడతావు?
ఉచ్చమైన కొడతా, అలా పట్టది ఆకాశంలో
ఏం పడుతుందిరా?
అరే ఇంకో అరే irfan, ఇంకో మజాక్ ఆడకు నాతో, నీకు తెలియదు నీకు నా గురించి, అర్థమైందా?
అరే చెయ్యేసిండ్రా, చెయ్యేసిండ్రా.
అర్థమైందా? ఈయన్నే మొత్తం అన్ని ఇప్పేసి ఆడికి అవో అటు తీసుకోపోతా నేను ఇప్పుడు.
అరే నీ మీద చెయ్యేసి ఏమవుతుందో నువ్వు చూపించాలరా irfan.
చూస్తావా? చూస్తావా? ఓ రాయలతో కాదు మాట్లాడరా, ఏమన్నా ఉంటే మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు,
మాట్లాడరా, మాట్లాడు మాట్లాడు.
కొడతా.
ఫేస్ టు ఫేస్ మాట్లాడు. నువ్వు ఏమన్నా ఉంటే ఉందా? దమ్ముందా నీకు?
దమ్ముండే ఉందా?
దమ్ముందా? దమ్ముందా నీకు?
ఉంది.
సైకిల్ అని నడపనీకి వచ్చారా నీకు? సైకిల్ వచ్చా నీకు?
షా
సైకిల్ రాదు. నువ్వు నీ ప్లేట్లు అన్నం నువ్వు తింటావా? లేదు, నీకు ఒకరు తినిపించాలా? నువ్వు మాట్లాడుతున్నావు రా భయ్ నాతోని?
కొట్టుడు అంతేనా? చేతులు లేవా నీకు? చేతులు లేవా?
ఉండురా.
మరి కొట్టురా, కొట్టురా.
అరే రే పోనీరా పోయి.
నువ్వు కొట్టుకుంటా నువ్వు కింద పడుతున్నావేం రా నువ్వు? అరే దమ్ముంటే ఇంగో ఇగో నీ గల్లీకి వస్తా, నీ ఇంటి లోపలికి వస్తా, నిన్ను కొడతా.
సరే
చూస్తావా? చూస్తావా? ఏ
నేను గాజులు వేసుకుంట్రా.
అరే నీకు గాజులు కూడా రావురా, నీ సైజ్ గాజులు లేవు, లేకపోతే తెచ్చేస్తుండే నీకు నేను.
అరే ఏమరా ఇట్లా చేసిండు?
నీకు తెలియదు ఇంకా. నువ్వు మా ఇంటి కాడికి వచ్చి నన్ను మా ఇంటి గేట్ దంతావా?
నీ మమ్మీ ఉంది అడా అడా కొడతా.
ఏడ కొడతావు రా బే, ఎందుకు కొడతావు?
ఏడా ఈడ మీ మమ్మీ ఉందని చెప్పి కొడతలేడంటాడు.
అరే ఇగో ఈడ అర్థమవుతుందా? ఊపితే పడిపోతావు, అర్థమైందా?
ఊపమనరా.
నువ్వు కాదురా నీ అర్థం చేసుకో చెప్తున్నా. నా ఇల్లు ఉందని కొట్లాడతలేనిడా, నీ ఇంటికాడికి వస్తా ఇప్పుడు, చూస్తావా?
అమ్మ ఉంది ఇండ్లు కూడా కొట్టలే.
అరే పోరా బే, ఫస్ట్ స్కూల్కి వా.
పోరా బాయ్ స్కూల్కి బా.
అరే అరే irfan చెప్తున్నా, చెప్తున్నా, నీ దోస్తులను కూడా కొడతా, నిన్ను కూడా కొడతా, నీకు తెలియదు నా గురించి.
ఇగో ఇగో ఇవన్నీ కాదు.
నా గురించి తెలియదు, నా దోస్తు ఇంటికి పట్టుకుంటారు.
అరే ఏం పట్టుకుంటారా మేము దోస్తులు?
నువ్వు మా ఇంటికాడికి వచ్చినావు. అరే అరే ఇవన్నీ చెయ్యకిడా. నా దగ్గర ఇవన్నీ చేస్తే నీ పండ్లు నీ చెంపలు అన్నీ కొరికేస్తా, అర్థమైందా?
అరే ఎందుకు రా ఇచ్చారా?
నా దగ్గర చెయ్యకు.
అరే ఆడు గరం, హర్షభాయ్ వద్దు, గరం అవుతున్నాడు,
కొలుచేసా
రే
ఉండలా కొలుకేసా.
అవుతుండు బాబు.
అర్థమైందా? ఇవన్నీ నా దగ్గర చేయకు నువ్వు, అర్థమవుతుందా? ఒకటే చేత్తో ఇట్లా ఆడతా ఫుట్బాలు,
అర్థమందమా
ఇగో
టెన్నిస్.
అమ్మ నీకు పెట్టలే.
ఎందుకు పెట్టాలి నీకు నమస్తే? ఎందుకు పెట్టాలా?
నేను సారు.
ఎవరికి సారు? ఎవరికి సారు నువ్వు?
అరే సారు.
రే ఇంగో
అరే అరే రే రే రే
సాగు నిమిషం ఆగు. ఇప్పుడు మీ డాడీని పిలిచి నిన్ను కొట్టిస్తా చూడు.
ఎవరికైనా
నువ్వు రౌడీవా గుండావా?
చేసుకో.
మా డాడీనే కొడతా.
ఆగు ఆగు
అయినావా? అలాగైనా కొడతా అంటున్నాడు. అప్పటిదాకా జిమ్ చేయి, జిమ్ చేయి, డిప్స్ కొట్టు, డిప్స్ కొట్టు, డిప్స్ కొట్టు,
అన్నా, హలో అన్నా. అరే అన్నా, ఇటు వచ్చి మా ఇంటికాడ గేట్లు గేట్లు తన్నేసి నన్ను కొడతా అంటున్నా ఇటు irfan గాడు.
కొట్టు, కొట్టు, డిప్స్ కొట్టు.
అరే నమస్తే పెట్టలే అని వచ్చి కొట్లాడుతున్నా. ఓ డిప్స్ గిప్స్ కొడుతుండు రోడ్ల మీద, గలీజ్ చేస్తుండు మొత్తం.
మళ్ళా ఆడు దమ్ము రావాలనుకోడు.
అవు మా ఇంటికాడ నాన్న, ఇంటి బయట. అయిపోయింది రే, అయిపోయింది రే, ఈరోజు అయిపోయినావు రే నువ్వు, అర్థమైందా నీకు?
ఆ డిప్స్ కొడుతుండు, నీకు అర్థం? అరే మామ కొట్టరా, డిప్స్ కొట్టు, డిప్స్ కొట్టరా, డిప్స్ కొట్టు.
నువ్వు అయిపోయినావు ఈరోజు తెలుసా? ఇవన్నీ వద్దు, అర్థమైందా? నువ్వు మొగోనివి అయితే నన్ను కొట్టి చూపి, మొగోనివి అయితే.
సరే
ఆగురా నీ పని.
ఏంద్రా ఆగు, ఏంద్రా పైన ఇది?
హర్షభాయ్ ఆడు కట్ట తీస్తుండు, కట్ట తీస్తుండు.
ఏంది ఆ కట్టెలతో ఏం ఆడుతావు?
అరే
వచ్చిండు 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 అన్న. ఏందన్నా అగో చూడు రౌడీ షీటర్ లాగో. అగో
అరే నమస్తే చెప్పలే.
నమస్తే ఎందుకు చెప్ప?
అరే ఏమే అవ్వా, నమస్తే చెప్పాలా?
ఏందన్నా అన్నా, నేను మాట్లాడుకుంటలేమన్నా, మేము మాట్లాడుకుంటలేము.
వాడు కూడా సారైండు. ఏం మాట్లాడు కూడా ఏం మాటలు ఉన్నాయి నమ్మ ఉండకపోని.
ఆడు మొన్న అన్నా మేము మాట్లాడతలేమన్నా మేము, నేను పెట్టా నమస్తే.
నమస్తే అంటే నమస్తే చెప్పాలి. ఏమంటుండు ఇప్పుడు? ఏమంటుండు? ఏం
అరే ఆగురా నీ పని. మొగదాంట్లో అంటే రమ్మంటాడు ఆయన.
నువ్వు మగవానివి అయితే రారా అని అన్నాడు.
అవు మరి నేను కొట్లాడ ఆడోళ్ళతోని.
నువ్వు ఆడు, నువ్వు అడుగు.
నువ్వు ఆడండా?
నువ్వు రాబోయ్ ఆడోని, నువ్వు కొట్లాడుతావు, కట్టెలు పట్టుకుంది నువ్వు, నేనా?
ఎవరు కట్టలు పట్టుకోను, కట్టలు పట్టుకో, కట్టలు పడే ఇప్పుడు, కట్టలు పడే, కట్టలు పడే, చేతులు కట్టుకొని నుంచో, కట్టలు పడే.
వాడే.
ఇప్పుడు చేతులు కట్టుకొని నుంచో. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్,
ఏమైంది? ఏమైందిరా?
ఏమరా?
ఏమైంది?
ఏమైంది?
ఆ దగ్గర వస్తున్నాడు.
ఏమైంది?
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 అయ్యా అయ్యా అయ్యా.
ఏమైంది?
కాలర్, కాలర్, వాడు కూడా కాలర్ పడతాడు.
ఏమైంది? రెండే ఏడా? ఏ అన్నా వస్తున్నా, గలీజ్ చేస్తున్నా నాయుడు.
చేసుడు కాదు, వాడు మంచిగా.
మీ టీచర్కి చెప్పాలా?
అరే చెప్పు,
రేపే చెప్తా. ఓ వెళ్ళిపోయాడు టీచర్ అంటే వెళ్ళిపోయాడు, టీచర్ అంటే వెళ్ళిపోయిండు, టీచర్ అంటే వెళ్ళిపోయిండు.
వాడు ఓన్ భయపడ్డాడు.
రేపు మీ ప్రిన్సిపాల్ దగ్గరికి వస్తున్నా నేను.
ఏ వాడే మాట్లాడతాడు. ఆగు. ఇగో irfan, ఓ నాయన భయపడతావు నువ్వు? చెప్పు, నోరుతో చెప్పు.
చెప్పను.
ఓ ఓన్ భయపడ్డాడు ఇక్కడ రా.
అరే
చెప్పు ఏం. అరే ఇగో ఏదున్నా మాటలు మాటలతో మాట్లాడాలి. టీచరు, డాడీ, మమ్మీ ఏంది ఎవరు ఆడోళ్ళు చేస్తారు ఇది. బోలో.
మమ్మీ, టీచర్, మొగుడు అన్నీ చేస్తారు.
అరే వద్దురా బే, నువ్వు కొట్లాడతావా?
అరే ఇవన్నీ వద్దు. ఇగో నేను ఒక మాట చెప్తున్నా,
కింద ఏరుకుంటుండు, కొట్లాడతాను కింద ఏరుకొని రాయలు తీసుకుంటుండు.
నువ్వు హైట్ ఉన్నావు అని రెస్పెక్ట్ ఇస్తున్నాను, కొంచెం ఏజ్లో పెద్ద అని రెస్పెక్ట్ ఇస్తున్నా.
రెస్పెక్టా? వచ్చి నా గేటు దాన్ని నా ఇంటి గేటు దాన్ని నిండు.
అవు మళ్ళా, అవు అంతేవా ఇంటికే
అరే హర్ష సాలే గీలే అంటుండు,
కావాలా?
అవునా?
సాలే గీలే అను.
మళ్ళా నమస్తే చెప్పకపోతే అంతే ఉంటుంది మళ్ళా.
నమస్తే.
అరే ఏ
అరే నన్ను చంపేసినా నేను నమస్తే పెట్టా నీకు. ఏం చేసుకుంటే చేసుకో, ఏమని చేసుకో, ఏమన్నా చేసుకో, నమస్తే అయితే పెట్ట నీకు, నమస్తే అయితే పెట్ట నీకు,
అరే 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 పోనీ, అరే అరే ఇగో రెచ్చగొట్టకు, రెచ్చగొట్టకు ఇప్పుడే అంటున్నా.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో. సారీ.
నమస్తే అయితే పెట్ట. నువ్వేమని చేసుకో. అంత మాట్లాడేది
మాట్లాడు, ఎందుకు ఉరికిపోతున్నావు?
ఏది మాట్లాడేది?
మాట్లాడు ఇక్కడ. ఎవరొద్దారు ఏంది
కార్ని గుద్ది చూపించాలి ఇప్పుడు.
వాడు కూడా గుర్తాడు.
అరే ఇగో
ఆగు, నేను కూడా గుద్దుతా.
ఏడ గుద్దుతావు? ఎటు పోతున్నారు అబ్బాయి?
అరే ఏడ కుదురుతున్నావు?
ఏమైందా అబ్బాయి? గుద్దాలా?
కారు కూడా గుద్దుతా.
ఏడ గుద్దుతావు?
వాడి కట్టె పట్టుకొచ్చుకుంటాడు కూడా.
కట్టెందుకు అబ్బాయి? ఏవో అన్నావు ఇప్పటిదాకా హీరోలాగా అన్నావు, నేను కట్టెలతో కొట్లాడా, నేను చేతులతో కొట్లాడుతాను కదా. ఏమైంది? ఇదేనా? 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 ఏంది ఇదేనా?
కారుకే గుద్దుతా.
అరే కారోడు కొలుతాడు, కారోడు కొడతాడు.
కారు గుద్దితే కారు ఓనర్ వచ్చి కొడతాడు నిన్ను, కారు ఓనర్ కొడతారు.
ఏ ఏ ఏ అరే కారోడు గుద్దుతారు రా భయ్, కారు కొట్టు.
కారు కొట్టుడు కాదు రే, నన్ను కొట్టురా నువ్వు, నన్ను కొట్టురా.
చేతులు ఇగో వాడు చేతులు కొడుతుంది, చేతులు
ఇంకో ఇది చూడు, ఇంకో కొట్టురా, నీకు దమ్ముంటే కొట్టురా అట్లా.
కొట్టు.
ఏమ్రా?
రే ఇవన్నీ అరే తురే నన్ను అనకు, అర్థమైందా?
అరే చూడండి మళ్తారా?
అరే నా దగ్గర చక్కగా మాట్లాడు నువ్వు, అర్థమైందా? మీ టీచర్కి ఇప్పుడే ఫోన్ చేస్తావు, మీ టీచర్
ఆ చెప్పు,
చెయ్యి చెయ్యి,
స్పీకర్
ఆ చెప్పు,
చేసుకో
పెడతా.
చెప్పు
చేసుకో
ఆగా ఆగా, ఇప్పుడు వీడియో కాల్లో చూపిస్తావు మీ టీచర్కి.
చెయ్యి, వీడియో కాల్ చేస్తావా ఏం చేస్తావా చెయ్యి.
Hello hello, good afternoon, good evening, good afternoon madam.
నువ్వు కూడా దీంట్లో చెప్పు, Harsha చూడండి ఏం చేస్తుండు అని చెప్పి చెప్పు.
Madam madam irfan, ఇంకో irfan చూడండి ఎంత చూడండి ఎట్లా అసలు చూడండి, ఇంత డీసెంట్ లేకుండా.
వీడియోలో చెప్పు, అందరికి చెప్పు, హర్ష ఏం చేస్తుండు, హర్ష ఏం చేస్తుండు అని చెప్పు వీడియోలో
అది చెప్పురా.
చూడ, టీచర్ నాకు నమస్తే చెప్పలే.
టీచర్కి ఎందుకు చెప్తున్నారు అబ్బాయి? నమస్తే చెప్పాలి టీచర్.
చెప్తాడు వాడు, చెప్తా బరాబర్ చెప్తాను
చూడండి,
చెప్తా అంతే.
అంటరా.
చూడండి టీచర్ ఈరోజు ఎంత ఇండీసెంట్గా బిహేవ్ చేస్తుండ్రు చూడండి, ఒక్కసారి చూడండి. అది రౌడీ షీటర్ లాగా వచ్చి రాళ్ళు గిళ్ళు తీసి.
రోడ్డు చేస్తాడు.
నువ్వు నా గేట్ మీద అన్నలే, నా గేట్ మీద అన్నలే.
నువ్వు రౌడీ షీటర్, నీ హైట్ ఎంత ఉంది, నువ్వు ఎంత ఉన్నావు?
ఏంట్రా పిచ్చోడా?
అరే నువ్వు పిచ్చానివి, మా గేట్ ఎందుకు దాన్ని నువ్వు మా గేట్ ఎందుకు పంపివు? నేను ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తా, ఏం చేస్తావు?
ఇసుకో ఇసుకో.
వీడు మాయగాడు, ఊహ కందనోడు, వీడి వలకు పడిన వాడు పైకి.
చూపిస్తాను.
చూపిస్తా.
మీ టీచర్కి ఇప్పుడు ఈ వీడియో నేను పంపిస్తున్నా, మీ ప్రిన్సిపల్కి చూడు నువ్వు.
ఈ స్కూల్ లేదా ఇంకా స్కూల్.
సరే సరే సరే.
స్కూల్లో కరువులు ఉన్నాయా?
స్కూల్ చేంజ్ చేస్తావేమో కానీ నా దగ్గరికి నమస్తే అయితే పెట్టుకోలేవురా భయ్ నువ్వు. నువ్వు ఏమైనా చేసుకో.
ఏం కావాలి నీకు? నమస్తే.
నువ్వు ఏమైనా అన్నా అన్నా నువ్వు ఇన్వాల్వ్ కావద్దన్నా మా కొట్లాటలలో, నువ్వు ఇన్వాల్వ్ కావద్దన్నా. పెట్టా అన్నా, నన్ను చంపేసేయ్, నా గొంతు తీసేసేయ్, నా గొంతు తీసేసేయ్, నా గొంతు తీసేసిన నీకు నా కంఠంలో ప్రాణం పోయినా నీకు నమస్తే పెట్టాను.
బబ్బుగాడు మొక్కిడు.
ఇది తీసా.
ఏమిరా తీసేది? ఆగు ఆగు, ఎందుకు మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు?
అవన్నీ కాదు, వాడు నమస్తే పెట్టు అన్న, పెట్టాలి.
నీకు నమస్తే పెట్టాను. నేను పెట్టాను.
ఇగో పోరడితో అది చేసుకుంటూ
నేను మాట్లాడతలేను.
ఎట్లా చేస్తుండు? కాలేజ్ లో తిట్టుండు.
తిట్టండి తిట్టండి, నన్నే తిట్టండి, నన్నే తిట్టండి. నువ్వు చేసింది కరెక్టా?
కరెక్టే.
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 ఏది మా గేట్ మీద అనడం, ఇంటికి వచ్చి ఇట్లా వేయడం కరెక్టా?
కరెక్టే.
కరెక్టే.
ఏది నేను నమస్తే పెట్టా irfan, ఏమని అనుకోరా అభి. ఇంకో మనదేమన్నా కొట్లాడుంటే మనం మనం చూసుకుందాం, అందరిని ఇన్వాల్వ్ చేయకు.
మంచిగా ఉండదు. ఇగో అరే చిన్న పోరంతో ఆర్గ్యుమెంట్ పెట్టు, నమస్తే పెట్టడానికి ఏమైందా మీరు?
మనం అన్నా అన్న అడుగుమని నమస్తే పెట్టమని.
నువ్వు నమస్తే పెట్టురా.
నువ్వు పెట్టరా, మేము ముందు నమస్తే పెట్టు, నేను పెడతా తర్వాత.
ఒక కొత్త పిల్లతో తిరుగుతున్నా.
నేనేడ తిరుగుతున్నా?
చూడు కొత్త అమ్మాయితో తిరుగుతున్నట చూడు రి guys.
నేను ఎప్పుడు తిరిగినా రవ్వ?
చెప్తుడు, ఏం చేస్తుండు?
ఏడ తిరిగినా?
జనాలకు చెప్పు, జనాలకు చెప్పు.
చాటింగ్ చేస్తుండు.
అరే నీకు చాటింగ్ చదవనీకి వచ్చారా? చదువురా, సరే చదువు, చాటింగ్ చదువుతా.
చేస్తుండు?
ఎవరు?
చిన్న పిల్లతో.
చాటింగ్ చేస్తుండు.
అరే నువ్వే.
అరే
నమస్తే నమస్తే సార్, నమస్తే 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 నమస్తే. అరే పెట్టి నేను చేసిన చాటింగ్ చేసినా?
చేసినావు.
అరే చెయ్యలేరు, అరే నీకు దండం పెడతారు. అరే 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 నేను చేస్తానా, నేను చేస్తా. 33 ఎందుకు అవుతా నా? అరే ప్లీజ్ రా, అరే నేను చేస్తా. చెప్పురా, నిజం అనుకుంటారా అందరు? చెప్పురా చెప్పురా, నిజంగా అనుకుంటారు చెప్పురా. అరే అరే నమస్తే.
నిజంగా.
చాట్ చేసినా?
అరే నమస్తే నమస్తే రా భయ్, రోజు చెప్తా నమస్తే.
నువ్వు చూసినావా చాటింగ్?
చూసిన.
ఏమని చాట్ చేసిండ్రా?
చిన్న పిల్లకి, చిన్న పిల్లకి I love you చేసి.
చేసిండ్రా చిన్న పిల్లతోటి?
అరే కాదురా. అరే ఇంకో రెండు చేతులతో నమస్తే పెడతా, రోజు నమస్తే పెడతా, గంట గంటకు వచ్చి నమస్తే పెడతా, నీకు దండం పెడతా. అరే వద్దురా ప్లీజ్ రా, అరే ప్లీజ్ రా, అరే చెప్పురా, అరే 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 నిజం అనుకుంటారు చెప్పురా, అరే చెప్పురా, అరే చెప్పురా.
చెప్పను.
I love you అంటే ఏందిరా?
I love you అంటే దీంట్లో ఉంది కదా, దాంట్లో ఆయనకి పంపించింది.
ఆ, ఆ.
అరే పంపేడిచ్చింది అరే. గంట గంటకి చెప్తాను.
నీకు ఎవరు నేర్పించిండ్రా అది?
అది ఈయననే.
అరే నేనేం నేర్పియాలి? అరే ఎందుకురా, అరే ప్లీజ్ రా, అరే వద్దురా, అరే irfan ప్లీజ్, అరే ప్లీజ్.
ఇంకేం చెప్పిండ్రు?
ఇంకొకసారి ఏం చేయాలి నీకు? ఎన్నిసార్లు నీకు అర్ధ గంటకు ఒకసారి వచ్చి ఇంటికి వచ్చి నమస్తే పెట్టి పోతా.
నాకు వద్దు నమస్తే.
అరే ప్లీజ్, ఏం కావాలి నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి అన్న?
నాకు ఇదే కావాలి.
మేము సెటిల్ చేసుకుంటాం, మేము సెటిల్ చేసుకుంటాం వచ్చి.
ఇగో, irfan మీ ఫ్రెండ్ వచ్చి irfan అగో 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 మీ ఫ్రెండ్ ఆ కథ మర్చా కొట్టేస్తాడు ఇద్దరు కలిసి
ఎందుకు నేను ఏమన్నా చేసిన? నమస్తే పెట్టినా కదా.
కథం.
కథం అయిపోయింది.
నమస్తే పెట్టినా.
అరే
నమస్తే పెట్టినా. ఇంకో నమస్తే నమస్తే నమస్తే. అరే ఆగు ఆగు, అరే ఆగబ్బా. అరే నమస్తే పెట్టినా కదా, ఇంకేం కావాలి? ఇంకో బాయ్ నమస్తే నమస్తే పెడతా బాయ్, బాయ్ నమస్తే పెడుతున్నా బాయ్ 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 నమస్తే. అరే జర రాంగ్ అని చెప్పురా ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా.
చాటింగ్ చేసిండు.
అరే చెప్పురా. అరే irfan అని నిజం అనుకుంటుర్రా? అరే అరే చెప్పురా irfan, అది మేము చూసుకుంటామన్నా, మేము అయిపోయింది, మేము చూసుకుంటాం అట్లే. అరే జర ప్లీజ్ రా చెప్పురా బాయ్. నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పు.
ఏం చెప్పను.
ప్లీజ్ ప్లీజ్, నీకేం కావాలి, నీకేం కావాలి?
అరే వీడు కొత్త పిల్లకి చాటింగ్ చేసిండు.
అరే ఎంతమందికి చెప్తావురా? నేను ఏడ చేసిన చెప్పిర్రు ఇది?
మమ్మల్ని తిడతారా
అరే చాటింగ్ నేను ఏడ చేసినారా చాటింగ్?
నీకు ఏడికేం తెలుసురా ఇది?
నేను చూసిండు కళ్ళు వేసుకున్నా.
అరే ఎందుకు అన్నా ఏందా? అరే ఉన్నాయిలేని చెప్తా నీకు. నమస్తే కావాలంటే నమస్తే 10 సార్లు చెప్తా అన్నా.
అరే ఏం చేస్తుర్రా మీరు?
నేనేం చేసినా అన్నా? అరే ప్లీజ్ రా, అరే irfan, irfan.
ఎప్పుడు చేస్తుండు చాటింగ్? ఎప్పుడు చేస్తుండు బేటా?
మొన్న.
మొన్ననా? నేను ఏడుండే అప్పుడు?
అప్పుడు శ్రీశైలం పోయిండు.
అన్నా లేదన్నా, ఈడు అన్ని
పోయినప్పుడు మాట్లాడుతుండు వీడు.
అరే కాదు అన్నా కాదు.
చూడు, ఇగో ఇట్లా ఇట్లా చేస్తుర్రు.
Hi baby.
ఓ అమ్మా!
ఎట్లా మాట్లాడుతుంది చూడు.
Hi baby.
అరే అరే ప్లీజ్, అరే ప్లీజ్, అరే ప్లీజ్ సారీ రా, నీకు నమస్తేలే కదా నేను పెడతారా ప్లీజ్ రా.
ఈ ముంగడ ఈ జన్మలో మాట్లాడితే
నేనమ్మా.
నమస్తే ఏమొద్దు.
అరే ఏం కావాలి చెప్పు నీకు, ప్లీజ్ రా. అరే ప్లీజ్ రా, అబద్ధాలని చెప్పురా అవన్నీ, ప్లీజ్ రా. అరే
సీసీ కెమెరా నీ కాడికి.
ఏం చేస్తావు సీసీ కెమెరాతో? ఏం చేయాలా నేను?
అన్నీ తెలిసి చూపిస్తాడు, జనాలందరికీ చూపిస్తాడు నువ్వు ఏమేం చేస్తున్నావు.
సీసీ కెమెరాలో చూపిస్తా దాంట్లో.
అరే, irfan, నేనైతే ఏం మాట్లాడలేదా నీ ముంగట ఎప్పుడు?
ఏం మాట్లాడలే ముంగుతున్నావు.
అంటే వెనకాల మాట్లాడినా?
ఏం మాట్లాడలే అంటే.
బాబు కూడా మాట్లాడతాడా?
ఏ లేదు.
ఏం
అరే మీరు ఒకటి. అరే నేను నమస్తే పెట్టలేరు కదా.
మాట్లాడతాడా? బాబు మాట్లాడతాడా?
ఆ మబ్బు కూడా మాట్లాడుతుంది.
అరే అరే నీకు
మాట్లాడతాడు.
మీ డాడీ మాట్లాడతాడా?
imran అన్న మాట్లాడతాడా?
నన్న పిల్లలతో మాట్లాడుతుంది.
ఆహా, ఇంకా నువ్వు లండన్ పిల్ల వదలలే అన్న ఇంకా. అన్నా అన్న ఇప్పుడు చెప్పు ఇవన్నీ అబద్ధాలు.
అరే లండన్ పిల్ల
ఎందుకు కట్టనా? ఎందుకు కట్ట?
అరే నేను మంచోని కారా?
ఎవరు మంచోళ్ళు? ఎవరు మంచోళ్ళు?
నేను రా, అరే నేను రా. అరే అరే ఎందుకు?
అరే ఆ బాబు వాడేమో ఫోన్ లో అన్నాడు కదా వార్నింగ్ బాబు వానికి. అరే అరే బాబు గట్టిగా.
బాబా కొత్త పిల్లతో నేను నడుచుకున్నావు. ఏం నువ్వు కూడా కొత్త పిల్లతో నేను నడుచుకుంటున్నా పోతున్నావా?
ఆ.
తెలుసు నాకు.
సరే సరే అన్న, ఈయనకి రాదా గర్ల్ ఫ్రెండ్? ఇటు తిరిగాడు అమ్మాయిలతో అప్పుడు చెప్తారు. అరే నువ్వు ఒక్క అమ్మాయితో మాట్లాడుతున్నట్టు దొరుకురు. ఒక్కసారి ఒక్కసారి దొరుకురా చూడరా, నీకు ఎట్లా పెడతా చూడు. పెద్ద పెద్ద వీడియోలు పెడతారా నీకు వీడియో చూడరా రే.
నేను కూడా సవాల్ చేస్తున్నాను.
చూడరా రే.
సమాలు చేస్తున్నా.
రే ఇగో కాదు, ఇంకో అన్న ఇడు కూడా తిరుగుతాడు పొరిలతో. సరే ఆగా నేను చెప్తా. జోయాతో నువ్వు తిరుగుతలే?
అయ్యా.
జోయ, జోయా ఎవరు? జోయా ఎవరు?
నా ఫ్రెండ్.
నాకు కూడా పెంచున్నారు భయ్. మరి ఆ జోయాని కొడతా ఇప్పుడు పోయి. జోయాతో జోయాని మస్తు కొట్టేస్తావు చూడు.
ఏంద్రా?
జోయాని కొట్టు.
ఫ్రెండ్ నన్ను చెడు పెట్టుకొని పోతున్నా మళ్ళా.
జోయాని ఇప్పుడు చూడు, జోయాని వేరే వాళ్ళకి ఫ్రెండ్ చేస్తా. వేరే వాళ్ళకి ఫ్రెండ్ చేస్తే ఇప్పుడు నీకు జోయాని నీకు హార్ట్ బ్రేక్ అంటే ఏందో చూపిస్తా చూడు. చూడరే నువ్వు మొత్తం చూడు
ఇగో బబ్బు దండం పెట్టిండు, బెన్నర్ దండం పెట్టిండు, లాస్ట్ కి హర్ష కూడా దండం పెట్టిండు, సారీలు చెప్పిర్రు. సో అది irfan అంటే. సో గాయ్స్, ఎట్లా మీకు నచ్చిందా లేదా? ఇంకా ఎవరితో పెట్టియాలా చెప్పు, బోలో.
అడుగు.
ఇంకా బబ్బుతోని.
బబ్బుకి వీనికి కాంపిటీషన్ ఎక్కువ ఉంటది అనమాట. సో గైస్, ఆ వీడియో చూసిరా, నెక్స్ట్ ఏం కంటెంట్ ఇవ్వాలని ఏంటనేది మీ కామెంట్లోనే మీరే పెట్టుర్రి. సో గైస్ చలో రైట్, బై బై.